అర్ష మొలలతో బాధపడుతున్నారా? ఇక చింతించకండి. బంటారం బస్వరాజ్ ఆయుర్వేద చెట్టు మందు ఇచ్చి మీకు సంపూర్ణ విముక్తిని అందిస్తుంది. 3 రోజుల్లోనే ఫలితాలు కనిపిస్తాయి. ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. రక్తం కారుట, వాపు, చీము మరియు అన్ని రకాల అర్షమొలల బాధలకు చెట్టు మందు ఇచ్చి చికిత్స చేయబడును. 100% ఫలితాలు గ్యారంటీ. ఆయుర్వేద చికిత్సలో ప్రకృతి సిద్ధమైన మూలికలతో తయారు చేసిన చెట్టు మందును ఉపయోగిస్తే మీ సమస్యకు శాశ్వతంగా పరిష్కారం దొరుకుతుంది. చెట్టు మందుకు సంప్రదించండి. Bantaram Baswaraj, cell number 9550548375, Chincholi road, Saint Mark's school దగ్గర, చెరువెంట ఈశ్వరుని గుడి రోడ్, తాండూర్, వికారాబాద్ జిల్లా.
తాండూరులో కొత్త తరహా మోసం, సిగరెట్ ప్యాకెట్లో అట్టముక్కలు. పెద్ద గోల్డ్ ఫ్లేక్, చిన్న గోల్డ్ ఫ్లేక్లో అట్టముక్కలు దర్శనమిచ్చాయి. తాండూరు పట్టణంలో సుమారు 20 నుంచి 30 దుకాణాల్లో ఇదే తీరు. వికారాబాద్ జిల్లా తాండూరులో కొత్త తరహా మోసం దర్శనమిచ్చింది. ధూమపాన సిగరెట్ ప్యాకెట్లలో అట్టముక్కలు కనిపించాయి. దీంతో అమ్మేవారు, కొనేవారు ఆశ్చర్యానికి గురయ్యారు. తాండూరు పట్టణంలో సుమారు 20 నుంచి 30 దుకాణాల్లో, కిరాణా దుకాణం, పాన్ షాప్లలో పెద్ద గోల్డ్ ఫ్లేక్, చిన్న గోల్డ్ ఫ్లేక్ నూతన ప్యాకెట్లలో అట్టముక్కలు రావడం జరిగింది. ప్రధానంగా ఓ కిరాణా షాప్లలో గోల్డ్ ఫ్లేక్ ప్యాకింగ్ ఓపెన్ చేసి అమ్మే క్రమంలో విషయం బట్టబయలైంది. దీంతో పట్టణంలోనే ఐసీఎల్ అనే ఏజెన్సీ నియోజకవర్గం మొత్తంగా సిగరెట్ల పంపిణీ చేస్తోంది. అయితే వారి ఏజెంట్ల ద్వారా తీసుకున్న సిగరెట్లలో ఈ విధంగా రావడం ఏజెన్సీపై కిరాణా దుకాణం, పాన్ దుకాణంలో అనుమానం వ్యక్తం చేశారు. దీంతో ఏజెంట్లకు వివరణ అడగగా ఏజెన్సీకి రావాలని చెప్పినట్లుగా తెలిసింది. ఏజెన్సీ నిర్వాహకులు మాత్రం ఈ ప్యాకెట్లు తమవి కావని, బిల్లుంటే చూపించాలని పొంతనలేని సమాధానమిచ్చారు. అయితే తాండూరులో ఏజెన్సీ వాళ్ళు ఒరిజినల్ బిల్ ఇచ్చినా దాఖలు లేవు. ఈ విషయంపై పోలీసులకు కొందరు వ్యాపారస్తులు ఫిర్యాదు చేయగా దర్యాప్తు చేస్తున్నట్లు వెల్లడించారు.
చేసుకుంటే ఇట్లా ఇస్తున్నారు చూడన్న, మొత్తం ఇప్పి ఇస్తున్నారు వాళ్ళే, ఓపెన్ చేసి ఇస్తున్నారు వాళ్ళే. డేట్ గిటాన్ తీసుకోండి దీనికి ఎంత. నా పేరు ఉదయ్ రెడ్డి, పాతండ్రులో షాప్ ఉంది మాది. మేము గత 40 సంవత్సరాల నుండి మా షాప్ ఉన్నది. మా నాన్న వాళ్ళ తర్వాత నేను 20 సంవత్సరాల నుండి నేను షాప్ నడిపిస్తున్నా. మా లోపల ఎప్పుడు గిట కల్తీ సిగరెట్లు అనేది రాలేకుండే. ఈ మధ్యలో మొన్న రీసెంట్లో శనివారం రోజు మాకు ఈ విధంగా కల్తీ సిగరెట్లు రావడం జరిగింది. దీని లోపల అట్ట ముక్కలు వచ్చినాయి, మొత్తానికి అట్ట ముక్కలే.
స్థానికంగా మేము కె రమేష్ కిరాణం దగ్గర తీసుకున్నాము. ఆయనకు నరేందర్ గౌడ్ అని చెప్పి ఐటీసీ కంపెనీ ఆయన సేల్స్ మ్యాన్ సప్లై చేసిండు. శనివారం రోజు ఈ విషయం చెప్పడం జరిగింది. చెప్తే సోమవారం రోజు పోయి ఐటీసీ సేట్ దగ్గర మాట్లాడదామన్నారు. మాట్లాడినాం పోయి. ఆయన ఏమంటున్నాడు అంటే మీరే చేంజ్ చేస్తారు, ఇది మా నుండి కాలేదు అని చెప్పి చెప్పడం జరిగింది. స్థానికంగా మేము నాతో పాటు ఇంకా బసవన్నకట్టకెళ్ళి ప్రకాష్, ఇందిరానగర్కి వెళ్ళి ఇట్లా అందరూ వచ్చి అడిగిండ్రు, చెప్పినాం. మీరు ఏం చేసుకుంటారు చేసుకోండి, పోలీసు వాళ్ళకి చెప్పుకుంటే చెప్పుకోండి అన్నారు. చెప్పుకుంటే మన తాండూరు పోలీస్ స్టేషన్లో పోయి చెప్పడం జరిగింది. తాండూరు లోపల మాది పేర్లు రాసుకొని ఫోన్ నంబర్లు రాసుకొని సోమవారం రోజు రాత్రి 9, 9:30 ప్రాంతానికి మాకు పోలీస్ స్టేషన్కి పిలిపించి నాతో పాటు నరేందర్ గౌడ్ని గోదాం దగ్గరికి తీసుకెళ్ళి గోదాం లోపల సేట్కు అడిగారు వీళ్ళు పోలీస్ వాళ్ళు, మేము మీ గోదాంను సెర్చ్ చేయాలి చూపెట్టండి అంటే ఆయన సేట్ ఏమన్నాడంటే సెర్చ్ చేయాలంటే ఇది కంపెనీ గోదాం ఉన్నది, కంపెనీ గోదాంని సెర్చ్ చేయాలంటే మీతో సర్చ్ వారెంట్ ఉండాలి, సర్చ్ వారెంట్ ఉంటే నేను గోదాం తెరిపిస్తానని చెప్పడం జరిగింది. ఇక దీని తర్వాత మాకు ఎవరు రెస్పాన్స్ ఇస్తలేరు. కానీ అన్నీ ఏమవుతున్నా అంటే వీళ్ళది పెద్ద మొత్తంలో జరుగుతున్నా, మళ్ళీ వీళ్ళ వెనక ఎవరన్నా ఉండి చేస్తున్నారా ఇది మాకు తెలియకొచ్చింది. లాస్ట్కు మేము రిటైల్గా అమ్ముకునేటోళ్ళం, ఒక్కొక్క పీస్ అమ్ముకునే వాళ్ళం, మేము లాస్ అయ్యే పరిస్థితి ఉంది. నాతో పాటు తాండూరులో తాండూరు, బసవన్నకట్ట, ముర్షద్ దర్గా, ఇందిరానగర్, షాయిపూరు, నువ్వు ఎక్కడ పోయినా చాలామంది తెలియనివి ఎవరు చెప్పుకోలేక ఎవరు రెస్పాన్స్ అడిగితే రేపిస్తాం మాపిస్తాం అని దాటేసుడు తప్ప వేరే ఒకటి లేదు. మీ ముఖంగా నేను ఒకటే అడుగుతున్నా, దీన్ని ఎంట ఎవరన్నా ఉండకోక ఇట్లాంటి అన్యాయాలు మళ్ళీ జరగకుండా మీరు న్యాయం చేస్తారని మీ దృష్టికి తేవడం జరుగుతుంది. ఖచ్చితంగా మీరు న్యాయం చేస్తారని నమ్మకంతో తెలియజేస్తున్నాను.
నా పేరు రవి, నేను ఇందిరానగర్ ఉంటా. నిన్న ఐటీసీ దగ్గర సిగరెట్ తీసుకున్నాము. రెండు చిన్న వాళ్ళ డబ్బులు, ఒకటి పెద్ద వాళ్ళ డబ్బులు, ఖాళీ అట్టముక్కలు వచ్చింది. కంప్లైంట్ చేస్తే రెస్పాన్స్ అవుతలేదు. తీసుకొని రిటర్న్ ఇదివరకు రెస్పాన్స్ ఏం లేదు. రిటర్న్ ఇస్తామన్నారు, వేయలేదు ఇదివరకు. ఇద్దరు ముగ్గురితో ఇట్లే అయినాయి అందరి దగ్గర.
డీలర్ ఎవరు?
డీలర్ అదే ఐటీసీ.
ఐటీసీ.
మా తెలుసు తెలుసు దగ్గరనే తీసుకున్నాం మేము, ఐటీసీ దగ్గరనే తీసుకున్నాం.
ఉన్నాయా డబ్బులు?
డబ్బులు రిటర్న్ ఇచ్చేసినాం వాళ్ళకి.
తీసుకోయారా?
తీసుకోవాలి, తెచ్చిస్తామని చెప్పారు.
ఏమన్నారు మరి?
రిటర్న్ చేస్తామని చేయలేరు ఇంకా.
చేయలేదు. ఇంతకుముందు ఎప్పుడు అయినా అయినా ఇట్లా?
లే, ఫస్ట్ టైం ఇప్పుడే. నేను 3-4 ఇయర్స్ నుంచి తీసుకున్నా, ఇప్పుడు ఫస్ట్ టైం ఇప్పుడు.
ఫస్ట్. Okay.
Mohammed Zahiruddin, metro kirana store, general store और इंदिरा नगर। ये सिगरेट डब्बे आईटीसी कंपनी वाले से लेते सब हम। ये सिगरेट डब्बे में क्या है मालूम, डुप्लीकेट सिगरेट है, वो अट्टे भर रहे इसके अंदर। ये प्याज खोले तो पूरे अट्टे निकल रहे। मेरे पास 3 डब्बे निकले। ये आईटीसी कंपनी वाले से ले रहे हम।
एक डब्बी बेचे तो हमारे को 9 रुपये बचते। इसके अंदर 9 रुपये बचे तो हम लॉस कितने हो रहे देखो आप। इसका बोले तो कंपनी वाला कुछ एक्शन नहीं ले रहा। सेल्समैन आता, डालता जाता सिगरेट, फिर मेरे को 15 दिन के बाद रिटर्न दिया सिगरेट उन। अब आइंदा क्या करो साहब, तुम डब्बा खोल के चेक करके लियो बोल रहा। ये डब्बा अगर मैं पैक खोला तो कस्टमर कैसा लेता, नहीं लेता, सील ओपन करे तो डाउट आता उसको, क्या है माल रख के बेच रहे बोले। इसलिए मैं बोला वो देख भाई कुछ ना कुछ कर, तेरे सेठ से बात करा बोल तो बात नहीं करा रहा।
कितना कितना दिनों को आया, कितना शॉप को आया ऐसा?
बहुत शॉपों का ऐसा। एक पुरान तांडूर में निकला और एक बसना कट्टे के पास निकला, ऐसा बहुत जगह है। ये हमारे फ्रेंड सर्कल में बोले। और एक शॉप भी है रवि बोल के गुंडू पीरा के पास, उसके पास भी निकले 3 डब्बी या 2 डब्बी निकले बता मेरे, ऐसा निकल रही है। इसके ऊपर कुछ ना कुछ एक्शन लेना है।
आपके पास कितने डब्बे आया?
मेरे पास 3 डब्बी है।
है अब?
ले लिया हूँ।
ले लिया कब?
हाँ, मेरे पास प्रूफ है, फ़ोन में फ़ोटो है।
भिजाते?
हाँ बिल्कुल देता हूँ।
ओके।
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.